మార్గదర్శకులయ్యారు. ప్రపంచంలో ప్రతి మనిషి కూడా కారణ జన్ముడే. కానీ తాను ఎందుకు పుట్టానో తెలుసుకొని, తన మానవ జన్మ తీసుకోవడానికి కారణమేందో తెలుసుకొని దానికోసం ప్రయత్నించే వాళ్ళే నిజమైనటువంటి కారణ జన్ములు అవుతారు. వాళ్ళే మహాత్ములుగా కీర్తిని పొందుతారు. మనం అనాదిగా మన భారతీయ సంస్కృతిలో కానీ పరిశీలన చేసి చూస్తే మన ధర్మానికి హాని జరిగినప్పుడల్లా, ముఖ్యంగా పరాయి పాలనలో ఉన్నటువంటి 1000 ఏళ్ల పరాయి పాలనలో ఉన్నప్పుడు, మన ధర్మం క్షీణిస్తున్నప్పుడు, ఋషితుల్యమైనటువంటి ఈ సనాతన ధర్మం అణగారిపోతున్నప్పుడల్లా అనేక మంది మహాత్ములు ఉద్భవించారు. అలా ఉద్భవించిన వాళ్ళలో సమర్థ రామదాసు గారు. ఈ మహాత్ములు ఉద్భవించినటువంటి మహాత్ములు వాళ్ళు కొంతమంది శిష్యులను తయారు చేసి ఆ శిష్యుల చేత ధర్మ పరిరక్షణ గావించేవారు. అలా సమర్థ రామదాసు ఛత్రపతి శివాజీని తయారు చేసి ఈ దేశాన్ని ముష్కరుల బారి నుండి కాపాడారు. అదేవిధంగా తదనంతర కాలంలో బ్రిటిషర్స్ పరిపాలనలో రామకృష్ణ పరమహంస వారు, అప్పుడు అందరూ భారతీయులందరూ క్రైస్తవ మతంలోకి పోయి తర్వాత నాస్తికులుగా మారి ఈ దేశం యొక్క మూలాల్ని మర్చిపోతారని చెప్పి ఆయన వివేకానంద స్వామిని తయారు చేసి పశ్చిమ దేశాలకు పంపించి భారతీయ సంస్కృతిని కాపాడడం జరిగింది. వారిని ఆదర్శంగా తీసుకొని వారేనేమో మన సాయన్న అనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ నెల్లూరు జిల్లాలో సాయన్న వారు తీసుకున్నటువంటి జన్మని సార్థకతం చేసుకుంటూ కొన్ని వేలాది మంది విద్యార్థులు తయారు చేసి వాళ్ళందరినీ కూడా మన దేశభక్తిని నింపి ధర్మ పరిరక్షణ కోసం వాళ్ళందరినీ సమాజంలో నింపి ఏర్పాటు చేశారు. అలా సాయన్న సూచించినటువంటి బాటలో వారిని ఆదర్శంగా తీసుకొని పనిచేసేటటువంటి ఆయన శిష్యులలో మేము కూడా ఉండడం అది మాకు గర్వకారణంగా భావిస్తూ ఉన్నాము. ఆయన నిజంగా ఒక ఋషి, ఒక మహర్షి అని చెప్పడానికి కారణం ఎలా అంటే, ఈ మహాత్ములందరూ కూడా చాటుకుపోయేటప్పుడు అత్యంత గొప్ప పుణ్యతిథులలో వెళ్ళిపోతారు. ఆయనకి ఏ అనారోగ్యం లేదు, ఏ విధమైనటువంటి బాధలు లేకుండా ఆయన కావాలని ఎంచుకొని నిన్న ఉన్నటువంటి వైశాఖ పౌర్ణమి పుణ్యదినాన్ని ఎంచుకొని ఆయనే నిష్క్రమించారేమో అనేటటువంటి ఆ విధంగా అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో చూసినటువంటి మనం అనేక మంది మహాత్ములు కూడా ఏకాదశి రోజు, భీష్మ ఏకాదశి రోజు ఇట్లాంటి తిథుల్లో వెళ్తూ ఉంటారు. అదే అన్న అసలు ఏ చిన్న కారణం లేకుండా ఆయన వచ్చిన పని ఇంత త్వరగా పూర్తయిందని చెప్పి బాధగా ఉంది. ఆయన ఇంకా ఒక 20-25 సంవత్సరాల పాటు ఈ జిల్లాలో ఎనలేని సేవలు అందించి ఎంతో వేల మంది విద్యార్థులను ఇంకా తయారు చేస్తారని చెప్పి మేమంతా ఊహించాము. కానీ అది పైవాడి నిర్ణయమో లేకపోతే వారు వచ్చినటువంటి పని ఇంతవరకే నిర్ణయించుకొని వచ్చారు. మంచి ముహూర్తం చూసుకొని వారంతటి వారే నిష్క్రమించారని చెప్పి బాధాతప్త హృదయంతో వారి స్ఫూర్తిని ఎప్పటికీ జీవితాంతం గుర్తుపెట్టుకుంటాము.
మీకు
వారు ఆచరించినటువంటి మార్గాన్ని ఆచరించడమే జీవిత పరమావధిగా జీవించాలి అని భావిస్తున్నాము.
ఇప్పుడు.